తన తండ్రి మహేష్ బాబుతో కలిసి సితార తాజాగా ఓ యాడ్ లో నటించింది. ఈ యాడ్ తాలూకు వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. ఇందులో సితార మహేష్ ను చూసి అభిమానులు ఫిదా అవుతున్నారు. షాపింగ్ బాగా ఎంజాయ్ చేశాం కదా అంటూ మహేష్ అనగానే అవును నాన్న అంటూ ఆయనపై ఓ డ్రెస్ విసిరేస్తుంది సితార. దాంతో వెంటనే మహేష్ కాస్ట్యూమ్ మారిపోతుంది. అలా మహేష్ కూడా సితారపై బట్టలు విసురుతారు. అలా ఒకరిపై ఒకరు బట్టలు విసురుకుంటూ తండ్రి కూతురు కొత్త కాస్ట్యూమ్స్ తో కనిపిస్తూ సందడి చేస్తుంటారు. ప్రస్తుతం ఈ వీడియో అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక ఈ యాడ్ లో మహేష్ కొంచెం గడ్డంతో క్లాసిక్ లుక్ లో కనిపించారు. ఇక సితార అయితే చిరునవ్వులతో ఎంతో క్యూట్ గా కనిపించింది. కాగా మహేష్ బాబు సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్ లో మూవీలో నటిస్తున్నారు. ఈ చిత్రం SS21 repeat. ఈ చిత్రం SS29 అనే వర్కింగ్ టైటిల్ తో రూపొందుతోంది. సూపర్ స్టార్ పక్కన ప్రియాంక చోప్రా నటిస్తున్న ఈ సినిమాలో కీలక పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ కనిపించనున్నారు. ఈ చిత్రాన్ని టాలీవుడ్ సీనియర్ నిర్మాత కేఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ఇక ఈ మూవీ యాక్షన్ అడ్వెంచర్ గా ఉంటుందని కథ రచయిత విజేంద్ర ప్రసాద్ ఇప్పటికే వెల్లడించారు. భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా భాగం కానున్నారు.